రెండోసారి తీర్మానం చేస్తే రెండోసారి మండలి అవసరం ఉండదు.
ఓకే. హ్మ్.
యనమల రామకృష్ణ గారికి ఆ లెక్కలన్నీ తెలుసు కాబట్టి తిరస్కరించనీయకుండా సెలెక్ట్ కమిటీకి పంపించారు.
హ్మ్. హ్మ్.
సెలెక్ట్ కమిటీ ఇన్ని రోజుల్లోపే చూడాలని ఏ కోర్టు చెప్పలేదు, చైర్పర్సన్ చేతిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంతో ఆగిపోయింది అనమాట అది.
హుహు. హ్మ్.
అది నాటి విధానం, దానికి దీనికి సంబంధం లేదు.
అవును. హ్మ్.
వీటిట్లో ఏంటంటే యాక్చువల్గా జరిగింది, రాజ్యాంగంలో అయితే రాజ్యాంగం రాసేటప్పుడు ఈ ఆలోచన లేవు.
అదే. విపక్ష హోదా అవును.
1952లోనో 53లోనో అప్పుడున్నటువంటి స్పీకర్ మనకి తొలి అంటే సంపూర్ణమైనటువంటి భారత ప్రభుత్వం ఏర్పడింది అప్పుడే.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతకుముందు జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళు నియమించబడినటువంటి, వాళ్ళ చేత నియమించబడిన ప్రధాని ఓ రకంగా చెప్పాలి.
హ్మ్. ప్రజలతో ఎన్నుకోబడిన ప్రధాని కాదు. హ్మ్.
52, 53లో ఫస్ట్ ట్రిప్ జరిగిన తర్వాత అప్పుడు ఒక విధానాన్ని రూల్స్లో రాశారు.
హ్మ్.
అది ప్రతిపక్ష హోదా.
హుహు.
అప్పుడు ఏంటంటే కమ్యూనిస్టులు ప్రతిపక్షం, మేమే మీ తర్వాత కాంగ్రెస్సే కదా అప్పుడంతా దేశం అంతా కూడా, మీ తర్వాత మేము ఎక్కువ ఉన్నాం కాబట్టి మాకు ఇవ్వమన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే హస్తం శశాంకం తేడా, వీళ్ళకు 30 వస్తే వాళ్ళకి 300 వచ్చినాయి, అట్లా ఆ రేంజ్లో ఉన్నాయి అన్నమాట.
హ్మ్.
కాబట్టి ఆ టైంలో కమ్యూనిస్టులకి ప్రతిపక్ష పాత్ర అంటే ఏంటి, అది కాన్స్టిట్యూషనల్గా ఉంది హోదా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి దానికి రూల్స్ ఫ్రేమ్ చేశారు.